అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 30%తో మధ్యంతర భృతి, కొత్త పీఆర్సీకి చర్చలకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. మధ్యంతర భృతి అడుగుతారనే పీఆర్సీపై తాత్సార్యం అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఏ పని ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తారని అధికారులు సమీక్షలో మమ్మల్ని ప్రశ్నిస్తారు. మా సమస్యలు వేతనాలపై మాత్రం ఎలాంటి సమీక్షలు ఉండవు. ఉద్యోగులు కోరుకున్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 7 నెలలైనా మా ఇబ్బందులపై ఇప్పటి వరకు ఎలాంటి చర్చ జరగలేదని ఏపీ ఐకాస అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు ఆవేదన వ్యక్తం చేశారండి. 12వ పీఆర్సీకి చైర్మన్ను నియమించడం లేదని, మధ్యంతర భృతిని అడుగుతారని ఆ నియామకాన్ని తాత్సార్యం చేస్తున్నట్లుగా ఉద్యోగ వర్గాల్లో చర్చ అయితే జరుగుతుంది. సో యాక్చువల్గా మనకి 2023 జూలై 1 నుంచి కొత్త పీఆర్సీని అయితే అమల్లోకి అయితే తీసుకురావాల్సిన పరిస్థితి అయితే ఉందండి. అయితే ఇప్పటి వరకు కొత్త పీఆర్సీకి సంబంధించి ఎలాంటి పురోగతి లేదు. సో 2022 ఫిబ్రవరి 3న నిర్వహించిన చలో విజయవాడ ఉద్యమాన్ని ప్రస్తుతం ఉద్యోగులు అయితే గుర్తు చేసుకుంటూ సామాజిక మాధ్యమాల్లో వైరల్ చేస్తున్నారని తెలిపారు. ఏపీ ఐకాస అమరావతి 8వ ఆవిర్భావ దినోత్సవాన్ని విజయవాడలో ఏపీ రెవెన్యూ భవన్లో బుధవారం నిర్వహించారు. ఈ సమావేశం అనంతరం పాత్రికేయులతో బొప్పరాజు మాట్లాడారు. తమకు రావాల్సిన బకాయిల విషయంపై స్పష్టత ఇవ్వాలని, మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించాలని, అలాగే ఐకాస సెక్రటరీ జనరల్ పలిశెట్టి దామోదర్రావు మాట్లాడుతూ గత ప్రభుత్వ విధానాలనే నేటి కూటమి ప్రభుత్వం అవలంబిస్తే ఉద్యమించాల్సి వస్తుందని ఐకాస విశ్రాంతి ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పిఎస్ఎస్ఎస్ శాస్త్రి మాట్లాడుతూ తమది మూగవేదనని పేర్కొన్నారు. తమకు ఆర్థిక ఆరోగ్య భరోసా కల్పించాలని కోరారు. మహిళా విభాగం చైర్మన్ పారే లక్ష్మి గారు మాట్లాడుతూ ఉద్యోగులకు 2 ఏళ్ల పాటు ప్రసూతి సెలవులు ఇవ్వాలని కూడా కోరడం జరిగింది. సో ఈ విధంగా ఐఆర్ అడుగుతారని పీఆర్సీపై లేట్ చేస్తున్నారండి. సో త్వరగతిన ప్రభుత్వ ఉద్యోగ సంఘాలను, ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులను కూడా చర్చలకు పిలిచి తక్షణమే పీఆర్సీకి సంబంధించి ఈ ప్రాసెస్ని అయితే స్టార్ట్ చేయాలి. ఈలోగా పీఆర్సీ ఇచ్చేలోగా ఖచ్చితంగా ఐఆర్ 30%తో అమలు చేయాలని చెప్పేసి ప్రతి ప్రభుత్వ ఉద్యోగులు కోరుతున్నారు. సో ఇదండి వాటి ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా అప్డేట్స్. సో మీరు వీడియోని సపోర్ట్ చేయదలుచుకుంటే ఖచ్చితంగా ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అయితే వీడియోకి తెలియజేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. Thank you.